హాయ్ అండి, welcome to Shanthi cooking channel. నేను చేసే రెసిపీ లడ్డూలు చేస్తున్నా. లడ్డూలు అంటే మనం శనగపిండితోనే అట్లా చేస్తాం కదా, అలా కాకుండా మనం స్వీట్ అనేది తినాలనిపించినప్పుడు అంగన్వాడీ పిండి ఉంటుంది కదా, బాలామృతం పిండి, అది ప్రెగ్నెంట్ ఉన్న వాళ్ళకి ఎక్కువ ఇస్తారు కాబట్టి పిండి ఎక్కువ తినరు. పిల్లలైనా ఎక్కువ పిండి అంటే తినరు కదా, ఇలా చేసి పెట్టినామనుకో పిల్లలైనా ఇష్టంగా తింటారనమాట. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఒకసారి అయితే ట్రై చేయండి అంగన్వాడీ పిండితోటి, బాలామృతం పిండితోటి. ఈ స్వీట్ అనేది ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూద్దాం. మీరు ట్రై చేసినట్టయితే లాస్ట్ వరకు చూసి ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. మనమైతే ఇప్పుడు స్వీట్ ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూద్దాం. అయితే బాలామృతం పొడి ఉంటుంది కదా అంగన్వాడీలో ఇచ్చే తోటి అయితే నేను లడ్డు లాగా చేస్తున్నా. ఫస్ట్ అయితే కడాయి పెట్టేసుకోవాలి. అది మనం మంచిగా కలుపుకోవడానికి వీలుగా ఉండేటట్టు పెద్ద కడాయి తీసుకోవాలి బాగా ఫ్రై చేసుకోవడానికి. ఫస్ట్ అయితే 2 స్పూన్లు నెయ్యి అయితే వేసుకుంటున్నా. వేసుకున్న తర్వాత నేను 2 కప్పులు అయితే పిండి వేసుకుంటున్నా. బాలామృతం పొడి అయితే వేసుకుంటున్నా. పిండి దీంట్లో వేసేసుకొని అయితే 2 కప్పులు తీసుకున్నాం కదా. కొబ్బరి అయితే 1 కప్పు అయితే చిన్న చిన్న తురుము వేసుకుంటున్నా నేను. ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చు, పచ్చి కొబ్బరి అయినా వేసుకోవచ్చు, మన ఇష్టం అది. ఇది వేసుకొని ఇది మంచిగా ఫ్రై చేసుకోవాలి. స్వీట్ అనేది మనకి ఇది ఫ్రై చేసుకునేటప్పుడు నెయ్యిలో వేసుకొని ఫ్రై చేసుకునేటప్పుడు మంచి స్మెల్ వస్తుంది. ఆ టైంలో మిగతావన్నీ వేసేసుకొని చేసుకోవాలి. అంటే చిన్ననే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. పిండి అనేది మంచిగా ఫ్రై చేసుకోవాలి. మనకి కింద అడుగు అంటుతుంది, కింద మాడిపోతుంటుంది. మాడిపోకుండా కంటిన్యూగా కలుపుతూ ఉండాలి. కొంచెం వదిలేసినామనుకో కింద మాడిపోతుంది అనమాట. మనకి అది అప్పుడే స్వీట్ అనేది మన స్మెల్ అనేది మంచిగా వస్తుంటుంది పిండి ఫ్రై చేస్తుంటే. ఈ పిండి అనేది మనకి ఎక్కువ ప్రెగ్నెంట్ వాళ్ళకి, సన్నపిల్ల తల్లులకి ఇస్తారు కదా, మనము ఎక్కువ తినలేక ఒక వేస్ట్ చేస్తుంటారు. అలా చేయకుండా ఇలా స్వీట్లు రకరకాలుగా చేసుకోవచ్చు. పిండి అనేది మనం వేస్ట్ చేసుకునకుండా ఇలా రకరకాలుగా లడ్డులాగా, బూరల్లాగా అలా చేసుకోవచ్చు. ఈ వీడియో కింద లింక్ ఇస్తాము, కావాలనుకున్న వాళ్ళు చూడొచ్చు. ఇదైతే మనకి మంచిగా ఫ్రై అయింది. మనకి ఇగో కమ్మటి వాసన వస్తుంది అనమాట. ఇది మంచిగా ఫ్రై అయినాక మన నెయ్యిలోనే మంచిగా ఫ్రై చేసుకోవాలి. తీసుకున్నది 2 కప్పులు పిండి అయితే తీసుకున్నాం కదా, 1 కప్పు కానీ అరకప్పు కానీ పాలు పోసుకోవాలి. మనకి ఆల్రెడీ షుగర్ ఉంటుంది కాబట్టి 4 స్పూన్లు కానీ ఒక అరకప్పు కానీ బెల్లం చిన్న చిన్న తురుము వేసుకోవాలి. ఇవన్నీ వేసుకునేటప్పుడే ఇలాక్స్ పౌడర్ కూడా వేసుకోండి, నేను ఏమి వేయట్లేదు. మనం ఇది వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. ఇటు వేసుకునేటప్పుడే ఇలాక్స్ పౌడర్ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇందాక కొబ్బరి దాంట్లోనే వేసేసిన తురిమేటప్పుడు. ఇది మంచిగా కలిపేసుకోవాలి. దాంట్లో షుగర్ ఉంటుంది కదా, ఆ షుగర్ ఈ బెల్లము మంచిగా కరిగేలాగా చూసుకోవాలి.
చేసుకున్న వెంటనే పాలు కానీ బెల్లం కానీ తొందరగా దగ్గర పడుతుంది. ఇది తొందరగా చిక్క పడుతుంది, మనకి ఎక్కువ టైం కూడా తీసుకోదు. దీంట్లో ఉన్న షుగరు ఈ బెల్లము కనుక కరిగితే సరిపోతుంది. ప్యాన్కి అనేది ఇటు అంటుకోకుండా వస్తుంటుంది కదా, ఆ టైంలో స్టవ్ బంద్ చేసుకోవాలి. అయితే మనం చేసుకున్న స్వీట్ అనేది అయిపోయింది. మనకి లడ్డులాగా చేసుకోవడానికి చుట్టుకోవడానికి వస్తుంది అనమాట, ఈజీగానే వస్తుంది. మీరు కావాలనుకుంటే ఈ టైంలో జీడిపప్పు బాదం పప్పు చిన్న చిన్న ముక్కలు పీసుల్లాగా కట్ చేసుకొని వేసుకోవచ్చు. ఇంకా కొంచెం నువ్వులు కూడా వేసుకోవచ్చు, హెల్త్కి మంచిదే కదా ఆ నువ్వులు కూడా వేసుకుంటే. కావాలనుకున్న వాళ్ళు వేసుకోవచ్చు, నేనేం వేయట్లేదు అవి. ఇదైతే స్టవ్ బంద్ చేసి పక్కకు పెట్టేసుకుందాము. నేనైతే ఇది బెల్లం కరిగింది, మనం వేసుకున్న పాలు బెల్లం కానీ కరెక్ట్గా సరిపోతుంది. మీరు స్వీట్ ఎక్కువ తినే వాళ్ళు కొంచెం ఎక్కువనే వేసుకోవచ్చు. ఇప్పుడైతే స్టవ్ బంద్ చేస్తున్నా. మనం గోరెచ్చగా ఉన్నప్పుడు చేసుకోవాలి. అంటే స్వీటు చల్లారింది కదా, గోరెచ్చగా ఉన్నప్పుడే ఉండలాగా లడ్డులాగా చుట్టుకోవాలి. మనకి ఎంతైతే కావాలో దాన్ని బట్టి కొంచెం కొంచెం తీసుకొని లడ్డులాగా చేసేసుకోవాలి. మనకి ఎంత సైజు అయితే కావాలో దాన్ని బట్టి లడ్డూలాగా చేసేసుకోవాలి. మనకి బూందీ లడ్డు ఉంటుంది కదా, నేనైతే ఆ సైజులో చేస్తున్నా, చిన్నగా, మరీ అంత పెద్దగా ఏం చేయట్లేదు. మీరు కావాలనుకుంటే పెద్దగా కూడా చేసుకోవచ్చు. ఈ సైజు ఉంటే సరిపోతుంది కరెక్ట్గా మనకి. చేసుకొని ఒక గిన్నెలో పెట్టేసేసుకోవాలి. నేనైతే గాజు గ్లాస్ ఉంటుంది కదా, దాంట్లో వేసేస్తున్నా. నెక్స్ట్ టైం కూడా సేమ్ అట్లనే తీసుకొని పిండి తీసుకొని చేసేసుకోవాలి. మనకు ఒక చేత రాకపోతే రెండు చేతలు కూడా ఇలా చేసుకోవచ్చు. ఇలా నొక్కినట్టు అంటే సేమ్ ఇంతే చేసేసుకోవాలి, అన్నీ ఇట్లనే వేసేసుకోవాలి. అయితే చేసి మళ్ళీ ఇంకొక గిన్నెలు పెట్టుకోవాలి. మనం చేసుకున్నవన్నీ ఒక గిన్నెలో పెట్టేసుకొని అదే గాజు గ్లాసు కానీ ఒక బాక్స్లో కానీ పెట్టేసుకున్నాం అనుకో, నెల రోజుల పాటు ఉంటాయి అన్నమాట. ఇవి మనకు ఖరాబ్ కాకుండా పిండి అనేది వేస్ట్ కాకుండా లేదా ట్రై చేస్తే బాగుంటుంది. పిల్లలైనా ఇష్టంగా తింటారు, పెద్దవాళ్ళైనా చాలా బాగా తింటారు అన్నమాట. ఒకటేలాగా కాకుండా మనం ఇలా రకరకాలుగా ట్రై చేసినాం అనుకో పిండితోటి పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చాలా ఇష్టంగా తింటారు. ఇవైతే చేసుకున్నాం కదా, అన్నిట్లనే మనకి నెయ్యి కానీ ఏమీ ఇలా లేకుండా చేతికి నెయ్యి కూడా ఏమి అంటించుకోకుండా చేసుకోవచ్చు, ఈజీగానే వస్తుంది. అన్నీ ఇట్లనే చేసేసుకోవాలి. నేను తీసుకున్న పిండికి అయితే 9 వచ్చినవి 2 కప్పుల దానికి. నేను కొంచెం లావుగానే చేసిన, ఇదైతే కొంచెం చిన్నగా చేసి లాస్ట్లో అయిపోయింది కదా పిండి అనేది. అయితే పిండి అయిపోయింది కాబట్టి కొద్దిగా వచ్చింది, ఇంత చిన్నగా చేస్తున్నా అనమాట. మీరు ఈ సైజులోనే చేసుకోవచ్చు, నేను చేసిన సైజులోనే చేసుకోవచ్చు, మన ఇష్టం అనేది. నేనైతే ఈ సైజ్ ఇది నేనైతే కొంచెం పెద్దగానే చేసుకున్నా.
ఇలా చేసిన సున్నుండలు ఉంటాయి కదా, కొంచెం పెద్ద చిన్న సున్నుండలు అలా చేసిన. ఇంకా కొంచెం చిన్నగా మీకు పిల్లలకైతే ఇలా చిన్నగా కూడా చేసి పెట్టవచ్చు. స్వీట్ అయితే నేను ఇప్పుడు తుంచి కూడా చూపిస్తా. చాలా బాగా వచ్చినాయి స్వీటు, సాఫ్ట్ కూడా వచ్చిందనమాట. టేస్ట్ కూడా సూపర్గా ఉంది. వీడియో అయితే చూసారు కదా, వీడియో చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ట్రై చేసినట్టయితే కామెంట్లో తెలియచేయండి కంపల్సరీ. మేము బూరెలు కూడా చేసినాము, అది కూడా లింక్ ఇస్తాము, వెళ్ళి చూడండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పిండి వేస్ట్ చేయకుండా ఇలా ట్రై చేయండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు.